బ్రేకింగ్ న్యూస్: తెలంగాణ నుండి పెండింగ్లో ఉన్న విద్యుత్ బిల్లులను వసూలు చేయడానికి ఒక పవర్ కంపెనీ కోర్టును ఆశ్రయించింది. జిల్లా న్యాయమూర్తి జాగృతి సంభాషణ సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఇంతకీ సర్పంచ్ ఎన్నికలు మరియు పెండింగ్లో ఉన్న విధాన నిర్ణయాలపై చర్చించడానికి ఈరోజు తెలంగాణ మంత్రివర్గ సమావేశం జరగనుంది. మూడు వందల ఇరవై ఏడు నిర్ణయాలను అంచనా వేయాల్సి ఉంది. నివేదికల ప్రకారం సమావేశం ఈ విషయంపై స్పష్టత ఇస్తుందని భావిస్తున్నారు. కోర్టు ఆదేశాలు ఈ సమస్య చుట్టూ ఉన్న తీవ్రతను పెంచాయి. మంత్రివర్గ సమావేశం ఒక ముఖ్యమైన ముందడుగు. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి శాసనసభలో కృష్ణా, గోదావరి జలాల వినియోగంపై చర్చకు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ రావును ఆహ్వానించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎనిమిది వందల పన్నెండు టీఎంసీఎఫ్టీలో ఐదు వందల పదకొండు టీఎంసీఎఫ్టీ కృష్ణా జలాలను ఆంధ్రప్రదేశ్కు ఇవ్వడానికి కేసీఆర్ అంగీకరించారని ఆరోపించారు. నీటి హక్కులపై కొనసాగుతున్న వివాదాల మధ్య ఈ ఆహ్వానం వచ్చింది. రేవంత్ రెడ్డి, చంద్రశేఖర్ రావు తమ పదవీ కాలంలో ఈ సమస్యపై తీసుకున్న కీలక నిర్ణయాలపై చర్చ జరగనుందన్నారు. చీఫ్ మంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ నీటి కేటాయింపులను రాజీ చేసుకుని ప్రజలను తప్పుదారి పట్టించారని మాజీ మంత్రి టి హరీష్ రావు విమర్శించారు. తెలంగాణ నీటి హక్కులపై రెడ్డి చేసిన ప్రకటనలు వివాదాన్ని రేపాయి. హరీష్ రావు శాసనసభ మరియు శాసనమండలిలో ప్రివిలేజ్ మోషన్ పెడతామని ప్రకటించారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు బీఆర్ఎస్ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని విమర్శలు వెల్లువెత్తాయి. తెలంగాణలో బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ ప్రభుత్వం మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఖమ్మం రాష్ట్రంలో ఎరువుల కొరత లేకుండా చర్యలు తీసుకుంటామని కేంద్ర రసాయనాలు మరియు ఎరువుల శాఖ మంత్రి జేపీ నడ్డా హామీ ఇచ్చారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో జరిగిన భేటీలో ఎరువుల సరఫరాకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కేంద్రం ఎరువుల లభ్యతను కల్పిస్తుందని జేపీ నడ్డా తెలిపారు. ప్రధానమంత్రి ప్రణామ్ పథకం రసాయనిక ఎరువుల వినియోగాన్ని తగ్గించేందుకు రాష్ట్రాలకు ప్రోత్సాహకాలను అందిస్తుందని సెక్రటరీ రజత్ కుమార్ మిశ్రా తెలిపారు. సీజన్కు తగినట్లుగా తెలంగాణకు తగిన ఎరువులను సప్లై చేస్తామని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. బ్రేకింగ్ న్యూస్: దేశవ్యాప్తంగా సమ్మె, భారత్ బంద్, ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నిర్మాణం, బీడీ, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, ఫిషరీస్, గృహ కార్మికులు వంటి వివిధ రంగాలకు చెందిన కార్మిక సంఘాలు నిర్వహించాయి. కేరళ, జార్ఖండ్, పుదుచ్చేరి కేంద్రాలలో సమ్మె ప్రభావం చూపినట్లు నివేదికలు వెలుగులోకి వచ్చాయి. సంఘాలు ఒక రోజు సమ్మె పూర్తి చేస్తుండగా రోడ్డు రోకో, రైలు రోకో కూడా జరిగినట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా బాధ్యతలు చేపట్టిన బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ విజయవాడలోని చారిత్రాత్మక లెనిన్ భవనంపై చేసిన వ్యాఖ్యలతో రాజకీయ కలకలం రేగింది. భారతీయ నేలకు లెనిన్కు ఉన్న సంబంధాన్ని ఆయన ప్రశ్నించారు. పార్టీ కార్యాలయానికి జరిగిన బహిరంగ సభలో విగ్రహాలకు పూలమాలలు వేస్తూ ఆయన ఈటి వ్యాఖ్యలు చేశారు. లెనిన్ భవనాన్ని కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ కేంద్రంగా పేరు మార్చాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరారు.
సిపిఎం నేతలు ఈ చర్యను నిరసిస్తూ మాధవ్ తన మొదటి రోజు రాష్ట్ర అధ్యక్షుడిగా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. రాష్ట్ర, జిల్లా నేతల సమక్షంలో మాధవ్ విజయవాడలోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో కొత్త రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. ఆంధ్రప్రదేశ్లో ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి టీడీపీ నేతృత్వంలోని ప్రభుత్వం కింద చట్టబద్ధత లేకుండా రాజకీయ హింసను ఆరోపిస్తూ రాష్ట్రపతి పాలనను డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లాలోని బంగారుపాలెం మార్కెట్ యార్డులో వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పర్యటన అస్తవ్యస్తంగా మారింది. బాధిత మామిడి రైతులకు సాయం చేయడానికి అక్కడకు వెళ్లిన వైఎస్ జగన్ను వేల మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పోలీసులతో ఘర్షణకు దిగారు. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పోలీసులపై కఠిన వ్యాఖ్యలు చేస్తూ పోలీసు క్రూరత్వం, రాజకీయ పక్షపాతాన్ని ఆరోపించారు. తన కార్యక్రమానికి హాజరు కాకుండా నిర్బంధించిన వారి సంఖ్య వెయ్యి ఇరవై మంది అని ఆయన ఆరోపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో పోలీసుల క్రూరత్వాన్ని, పక్షపాతాన్ని ఆరోపిస్తూ సంచలన ప్రకటన చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు పోలీసులతో ఘర్షణకు దిగడంతో ఉద్రిక్తత నెలకొంది. తన కార్యక్రమానికి హాజరవకుండా వెయ్యి ఇరవై మందిని అడ్డుకోవడాన్ని జగన్ ప్రశ్నించారు. పోలీసులు పోలీసులా ప్రవర్తిస్తున్నారా లేక రాక్షసులా ప్రవర్తిస్తున్నారా అని ఆయన ప్రశ్నించారు. దీనంతో బాధిత మామిడి రైతులకు ఊరట కల్పించేందుకు జగన్ బంగారుపాలెం పర్యటనకు వెళ్లారు. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పర్యటన వివాదాస్పదమైంది. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధిని ఎస్ఆర్సీపీ నిర్వీర్యం చేస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోపించారు. ఏపీఎన్డీసీ బాండ్లలో పెట్టుబడులను నిరోధించేందుకు చేసిన కుట్రపై విచారణ జరిపించాలని ఆదేశించారు. దేశ, విదేశాలలోని రెండు వందల కంపెనీలకు ఈమెయిల్స్ పంపి బాండ్లలో పెట్టుబడులు పెట్టవద్దని చెప్పారని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పారు. రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా ఎస్ఆర్సీపీ కుట్రలు చేస్తోందని ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీయడానికి చేసిన కుట్రపై విచారణ జరిపిస్తామని తెలిపారు. టీడీపీ నేతలపై ఎస్ఆర్సీపీ నేత చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలను నారా భువనేశ్వరి ఖండించారు. బ్రేకింగ్ న్యూస్: తొమ్మిది వందల బిలియన్ డాలర్ల విలువ కలిగిన భారతీయ రిటైల్ రంగం బలమైన పునరుద్ధరణ సంకేతాలను చూపిస్తోంది. కేంద్రం ఆవిష్కరణల కోసం విశ్వవిద్యాలయాలు, స్టార్టప్లు మరియు పరిశోధనా సంస్థలతో భాగస్వామ్యం కలిగి ఉంటుంది. భారత అంతరిక్ష రంగం ప్రైవేట్ అంతరిక్ష కార్యక్రమాలు, చంద్ర అన్వేషణ మరియు ప్రపంచ భాగస్వామ్యాలతో కొత్త యుగంలోకి ప్రవేశిస్తోంది. రిటైల్ రంగం వృద్ధి మొత్తం ఆర్థిక వ్యవస్థపై సానుకూల ప్రభావం చూపుతుందని భావిస్తున్నారు.